సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో ఎలాంటి వాతావరణ పరిస్థితి మన తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి వివరంగా మాట్లాడుకుంటామండి. ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వరదలు అనేవి తగ్గుముఖం పడుతున్నాయి కాబట్టి వర్షాలు ఇంతటితో అయిపోతుంది అని చాలామంది అనుకునే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నానంటే రానున్న రోజుల్లో కూడా వర్షాలు కొనసాగుతాయి అన్న దాని గురించి ఈ వీడియో క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మనం ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనిస్తే ఇక్కడ బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ప్రస్తుతానికి ఎలాంటి అల్పపీడనం, ఎలాంటి వాయుగుండం కానీ లేదు. కానీ ఏంటంటే మనకు మధ్య భారతదేశంలో సెంట్రల్ ఇండియాలో మనకేమంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఉత్తర భాగాలు, అలానే ఏంటంటే రాజస్థాన్, దాంతోపాటుగా వచ్చేసి ఉత్తరప్రదేశ్, ఇలాంటి ఇలాంటి ప్లా అంటే ఇలాంటి ప్లేసెస్లో వచ్చేసి ఏంటంటే ఈ యొక్క వాయుగుండం అనేది కొనసాగుతుంది. తీవ్రమైన వాయుగుండం కాస్త వాయుగుండంగా బలహీన పడిపోయి ఆ ప్రాంతాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు పడుతున్నాయి. ఎలా అయితే మనకు vijayawadaలో వర్షాలు పడ్డాయో అలానే అంటే అలాంటి రీతిలోనే ఆ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మనకు వర్షాలు అంటే మన ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రంలో వర్షాలు అనేవి ఎఫెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షాలన్నీ ఆ ప్రాంతంలో ఉంది కాబట్టి, అంటే ఏంటంటే మనకు మధ్య భారతదేశంలో ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు పడి మన ప్రాంతం అంటే ఆంధ్ర అలానే ఏమంటే telangana రాష్ట్రాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలు మరొక రెండు వారాల వరకు ఉండే సూచనలు మనకు కనిపిస్తున్నాయి. అంటే వచ్చే అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ మరో రెండు వారాల వరకు మధ్య భారతదేశం మీదుగానే ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో ఎక్కువగా వర్షాలు ఉంటుంది. మన వైపుగా లేదు కాబట్టి ఆ అంటే మన రాష్ట్రాల్లో అంటే మన తెలుగు రాష్ట్రాల్లో సాధారణం కంటే తక్కువగా ఉంటుంది. కానీ సెప్టెంబర్ చివరి వారం నుంచి మళ్ళా వర్షాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది ఏ విధంగా పెరుగుతుంది అన్న దాని గురించి చూసేదానికంటే ముందుగా రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితిని ఒకసారి చూద్దామండి. ఇక్కడ తీసుకుంటే గత అంటే అంటే గత స్లైడ్లో చూపించిన విధంగానే మనకు వాయుగుండం అనేది మధ్య భారతదేశంలో కొనసాగుతుంది. ఆంధ్ర telangana రాష్ట్రాల నుంచి చాలా దూరం ఉంది కాబట్టి ఆ వాయుగుండం యొక్క ప్రభావం అనేది అంతంత మాత్రమే మనకు కనిపిస్తుంది. అంటే ఎక్కువ స్థాయిలో ఈ వాయుగుండం ప్రభావం అనేది మనకు లేదు అని మనం చెప్పుకోవచ్చండి.
మరో పక్కన మనం తీసుకుంటే మరో మూడు రోజుల వాతావరణ పరిస్థితి, అంటే మూడు రోజులలో ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుంది అన్న దాని గురించి ఆలోచించినామంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే ఏంటంటే మనకు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, దాంతోపాటుగా ఏంటంటే కాస్తంత గోదావరి జిల్లాల్లో, అది కూడా telangana రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చదురుముదురుగా మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. అంటే రానున్న మూడు రోజులలో అంతంత మాత్రమే, అంటే చాలా తక్కువ స్థాయిలో మాత్రమే మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు ఉంటుంది. అలానే మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా ఒకటి లేదా రెండు చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరుపతి అలానే ఏంటంటే నెల్లూరు జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో సాయంకాలం లేదా రాత్రి సమయాలలో వర్షాలు ఉంటుంది. మరో మూడు రోజులలో తిరుపతి, చిత్తూరు చిత్తూరు కూడా చిత్తూరు అలానే ఏంటంటే నెల్లూరు జిల్లాలోని పలు భాగాల్లో సాయంకాలం అలానే రాత్రి సమయాల్లో వర్షాలు ఉంటుంది. కానీ ఇది కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అంటే తమిళనాడుకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే అలానే ఏంటంటే మనకు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో కొన్ని వర్షాలు, దాంతోపాటుగా ఏంటంటే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో, అది కూడా ఏంటంటే శ్రీశైలం, నల్లమల అటవీ ప్రాంతం మీదుగా ఉన్న ప్రాంతాల్లో కొన్ని వర్షాలు. సో ఇప్పుడు మనం చూసింది ఏంటంటే ఆంధ్రాలో హాట్స్పాట్ ఏరియాస్, అంటే ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు అనేవి కాస్తంత ఉండే సూచనలు ఉన్నాయి అన్న ప్రాంతాలు తీసుకున్నాం. కానీ మనం చూస్తే ఇక్కడ ప్రకాశం జిల్లా కానీ లేకపోతే guntur, అలానే ఏంటంటే vijayawada ఎన్టీఆర్, దాంతోపాటుగా కృష్ణా, అలానే పల్నాడు, దాంతోపాటుగా కర్నూలు చాలా ప్రాంతాలు, అలానే అనంతపురం జిల్లాలోని మిగిలిన భాగాల్లో వర్షాలు అనేవి తక్కువగా కనిపిస్తున్నాయి. అంటే చాలా తక్కువగా, అంటే అసలు చాలా అంటే చాలా తక్కువగా మనకు రానున్న మూడు రోజుల్లో వర్షాలు కనిపిస్తున్నాయి. hyderabad నగరంతో పాటుగా hyderabad పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే మనం గమనిస్తున్నాం. అలానే ఏంటంటే మనకు ఉత్తర telangana జిల్లాలు, మధ్య telangana జిల్లాల్లో కొన్ని ప్రాంతాలు మాత్రమే, అంటే చాలా తక్కువ చోట్లలో మాత్రమే సాయంకాలం లేదా రాత్రి సమయాలలో చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. అలానే ఉత్తర telangana జిల్లాలో ముఖ్యంగా మంచిర్యాల దానిపైన ఉన్న ప్రాంతాలు, అంటే ఏంటంటే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, ఆదిలాబాద్ జిల్లాల్లో రానున్న రెండు రోజుల వరకు చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. ఎందుకంటే మనకు మాన్సూన్ డిప్రెషన్ గత స్లైడ్లో చూసిన విధంగానే తీవ్రమైన వాయుగుండం బలహీన పడిపోయి వాయుగుండంగా మారి ఈ ప్రాంతంలో కొనసాగుతుంది కాబట్టి ఆ ప్రాంతంలో అంటే ఆ ప్రాంతం చాలా ఆదిలాబాద్ కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాల్లో కొన్ని వర్షాలు ఉంటుంది. అంతేగాని మిగిలిన ప్రాంతాలు తీసుకున్నామంటే చెదురుముదురుగా తప్ప భారీ నుంచి అతి భారీ అనేది అసలు ఉండే ఉండే ఛాన్స్ అనేది మరో మూడు రోజుల్లో మనకు కనిపించడం లేదండి. అలానే పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్న పెద్ద మార్పు అనేదే లేదు. ఎందుకంటే మనకు రానున్న పది రోజుల పాటు నేను చెప్పిన విధంగానే రెండు వారాల వరకు దాదాపుగా ఇంచుమించు రెండు వారాల వరకు సాధారణం కంటే తక్కువ వర్షాలే ఉంటుంది. కాబట్టి మొత్తం మీద తీసుకున్నా కానీ అంతంత మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు అనేవి సాధారణం కంటే తక్కువగా ఉంటుంది. కానీ సెప్టెంబర్ మూడో వారం నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కాస్తంత వర్షాలు పుంజుకుంటుంది. ఎందుకు అంటే రీజన్ ఏంటంటే మనకు మెల్లగా ఇప్పుడు ఆ వాయుగుండం పోయి మనకు హిమాలయాల దగ్గరికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంకొక వాయుగుండం వచ్చేసి ఇంకొక ఇంకొక వాయుగుండం వచ్చేసి మెల్లగా మనకు మధ్య భారతదేశంలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ హిమాలయాలకు వెళ్తుంది. సో రెండు వాయుగుండాలు హిమాలయాలకు వెళ్తుంది. ఆ రెండు వాయుగుండాలు అయ్యేసరికి మనకు డేట్ చూస్తే ఆల్మోస్ట్ మనకు ఇరవయో తేదీ వరకు ఉంటుంది, అంటే నైన్టీన్త్ లేదా ట్వంటీయత్ వరకు. సో నెక్స్ట్ అంటే నెక్స్ట్ ట్వంటీయత్ నుంచి మళ్ళా మనకు వర్షాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో అదే ఇక్కడ ఇండికేషన్ చూపిస్తుంది. ట్వంటీయత్ నుంచి మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో, అలానే కొన్ని మధ్యాంధ్ర జిల్లాల్లో కావచ్చు, ఉత్తర telangana, మధ్య telangana జిల్లాలు, తూర్పు telangana జిల్లాల్లో కూడా మనం వర్షాలను చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా మనకు వర్షాలు ఉంటుంది. అలానే మరో పది రోజుల పాటు తిరుపతి జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, అలానే ఏమంటే చిత్తూరు జిల్లాలోని పలు తూర్పు భాగాల్లో కొన్ని చెదురుముదురుగా సాయంకాలం రాత్రి సమయాలలో వర్షాలు అనేవి ఉంటుంది. సో ఓవరాల్గా మనం ఒక్కసారి తీసుకున్నామంటే రానున్న పది రోజుల్లో వరద ముప్పు అనేది ఆంధ్ర telangana రాష్ట్రాలకి లేవు. అది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. అలానే ఏంటంటే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకు గోదావరి కృష్ణా నదిలో కూడా మనకు వరద అనేది వచ్చే అవకాశాలు తగ్గుముఖం పడుతున్నాయి. ఇప్పుడు వచ్చే వరద ఆన్గోయింగ్ వరద వచ్చేసి మరో నాలుగు రోజులు లేదా ఐదు రోజుల వరకు కొనసాగుతుంది. దాని తర్వాత ఈ వరద కూడా తగ్గుముఖం పడే అవకాశాలు మనకు బాగా కనిపిస్తున్నాయి. సో రైతులందరికీ ఇది ఒక శుభవార్త. అలానే vijayawadaలో, అమరావతిలో, అలానే ఏంటంటే guntur వాసులకు కూడా ఇది శుభవార్తనే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఏమంటే బాగా డిస్ట్రక్షన్ అయింది. అంటే మనకు సెంట్రల్ ఏపీలోని ముఖ్యంగా vijayawada ప్రాంతంలో అత్యంత అంటే అత్యధికంగా మనకేమంటే డిస్ట్రక్షన్ జరిగింది. సో ఈ అత్యధికంగా డిస్ట్రక్షన్ ఒక vijayawadaనే కాదు, ఖమ్మంలో కూడా మనకేమంటే డిస్ట్రక్షన్ జరిగింది. సో ఈ మొత్తం డిస్ట్రక్షన్ వలన మనకేమైందంటే జనాల ఆస్తులు, అలానే ఏంటంటే జనాల యొక్క టోటల్గా ఏమంటే కొంచెం పంట నష్టాలు, సో ఇలాంటివి చాలా సంభవించింది. ఇప్పుడు మనం రికవరీ ఫేస్లో ఉన్నాం. అంటే ఏంటంటే సాధారణ స్థితికి మళ్ళా వచ్చే ఒక వచ్చే మార్గంలో ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి అంటే సాధారణ స్థితికి వచ్చేదానికి వాతావరణం కూడా అనుకూలిస్తుంది. కాబట్టి ఎక్కువగా వర్షాలు అనేవి మోడల్స్ కూడా ప్రిడిక్షన్ అనేది చేయట్లే. కాబట్టి తక్కువ వర్షాలే మనకు ఉండే అవకాశాలు మొత్తం ఆంధ్ర telangana రాష్ట్రంలో కనిపిస్తుంది. అలానే మనము రానున్న ఇరవై రోజుల వరకు వాతావరణ పరిస్థితిని తీసుకుంటే మనకు రానున్న ట్వంటీ డేస్ వరకు తీసుకున్నా కానీ సాధారణం లేదా సాధారణం కంటే తక్కువగా, అంటే ఏంటంటే మనకు రానున్న రోజుల్లో telangana రాష్ట్రంలో కానీ అట్లు రాయలసీమ జిల్లాల్లో కానీ కొంచెం వర్షాలు పుంజుకుంటుంది. ఎందుకంటే సీజన్ అనేది పీక్లో ఉంది ఇప్పుడు. అంటే సెప్టెంబర్ అనగానే సెప్టెంబర్ చివరికి వచ్చేసరికి సెప్టెంబర్ చివరికి వచ్చేసరికి నార్మల్గానే రాయలసీమ అలానే ఏంటంటే telangana రాష్ట్రంలో చాలా భాగాల్లో ఉరుములతో కూడిన వర్షాలు అనేవి బాగా పుంజుకునే ఒక సీజన్. సో ఈ సీజన్ కాబట్టి సాధారణ స్థితిలో మనకు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్లు మోడల్స్ చూపిస్తున్నాయి. సో సెప్టెంబర్ చివరి వారం నుంచి కొంచెం మనకు రాయలసీమ కావచ్చు, లేకపోతే telangana ప్రాంతంలో థండర్ స్టార్మ్స్ అనేవి పెరుగుతుంది. అది even October first week second week వరకు ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు, అంటే పొడిగింపోయే అవకాశాలు కనిపిస్తుంది. ఋతుపవనాలు కూడా కాస్త డిలే అవుతుంది, అంటే ఆలస్యంగా ఈసారి విత్డ్రా అవుతుంది, ఆలస్యంగా ఈసారి ఉపసంహరించుకుంటుంది. కాబట్టి అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే మీ యొక్క పంట పంట పనులు కానీ మీ యొక్క పంటల మీద మీరు పెట్టుకున్న నమ్మకాన్ని అసలు వదులుకోకండి. ఎందుకంటే రానున్న రోజుల్లో రాయలసీమ జిల్లాల్లో ఆల్రెడీ లోటు ఉంది. ఇప్పుడు మనకు వర్షాలన్నీ కోస్తాలో పడింది బాగా, ముఖ్యంగా ఏమంటే ఉత్తరాంధ్ర అలానే మధ్యాంధ్ర జిల్లాల్లో ఆల్రెడీ ఎక్సెస్లో ఉంది రెయిన్ఫాల్. కానీ రాయలసీమ జిల్లాలకు వచ్చేసరికి సాధారణం కంటే తక్కువగానే ఉంది. కాబట్టి ఇప్పుడు వచ్చే వాయుగుండాలు కావచ్చు, ఇప్పుడు వచ్చే అల్పపీడనాలు కావచ్చు, మనకు ఉత్తర భారతదేశం వైపుకు వెళ్తున్నా కానీ రానున్న రోజుల్లో థండర్ స్టార్మ్ సీజన్ అంటే ఏంటంటే మనకు ఉరుములతో కూడిన వర్షాలు అనేవి పుంజుకుంటుంది కాబట్టి వర్షాలు అనేవి కాస్తంత పుంజుకునే అవకాశాలు ముఖ్యంగా రాయలసీమ కావచ్చు, దక్షిణ telangana జిల్లాల్లో కనిపిస్తుందండి. ఇది మనము ఒక్కసారి ఇది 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 పక్కన పెట్టినామంటే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మనం ఎల్నినోలో ఉన్నామా లేదా లానినాలో ఉన్నామా అన్న దాని గురించి కూడా చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో వాళ్ళకు కూడా ఒక సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నాకు ఇప్పుడు ఈ రెండు గ్రాఫులు చూపిస్తాను. ఈ రెండు గ్రాఫులు చూపిస్తే ఆల్రెడీ ఈ గ్రాఫుల్ని గత కొన్ని ఎప్పుడైనా ఒక వీడియోస్లో చూసి ఉంటారు. కానీ ఇప్పుడు ఈ వీడియోలో ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను అన్న దాని గురించి చూస్తే మనకు ఆల్రెడీ మనము గతంలో మాట్లాడుకున్న విధంగానే మనకు లానినా అంటూ ఉండదు, కానీ న్యూట్రల్ కండిషన్ అంటే ఏంటంటే అటు లానినా కాదు అటు ఎల్నినో కాదు. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఏదైనా ఒక ఒక బౌండరీ మనం ఒక బౌండరీ గీసినాం అంటే అందరూ చాలామంది క్రికెట్ చూస్తుంటారు, ఇక్కడ వీడియో చూసే వాళ్ళందరూ క్రికెట్ చూస్తుంటారు కాబట్టి వీడియోలో చూసే ఇప్పుడు క్రికెట్ ఏంటంటే క్రికెట్ ఎందుకు మనకు యూజ్ చేస్తుందంటే క్రికెట్లో బౌండరీ ఉంటుంది. ఇప్పుడు ఆ బౌండరీ ఆ బౌండరీకి అవతల పడితే సిక్స్, బౌండరీకి ఇవతల పడితే ఫోర్, బౌండరీ మీద పడ్డా కానీ సిక్సే. కానీ ఇప్పుడు ఏమంటే ఇక్కడ తీసుకుంటే ఇప్పుడు అదే సేమ్ బౌండరీగా తీసుకుంటే లానినా అసలు రీచ్ అవ్వట్లేదు, కానీ లానినాకి చాలా దగ్గరగా వెళ్తుంది. అంటే లానినా యొక్క బౌండరీకి చాలా దగ్గరగా వెళ్తున్నా కానీ అది లానినా కింద పరిగితం అంటే పరిగణనలో తీసుకోవాలి. అంటే లానినాలో ఎలాంటి కండిషన్స్, లానినాలో ఎలాంటి వర్షపాతాలు ఉంటుందో అలాంటి వర్షపాతాలే మనం తీసుకుంటున్నాం. సో మనకు రెండు వేల ఇరవై కావచ్చు, రెండు వేల ఇరవై ఒకటి కావచ్చు, రెండు వేల ఇరవై రెండు కూడా మనకేంటంటే లానినా సంభవించింది. ఆ ఆ సమయంలో తీసుకుంటే రాయలసీమ జిల్లాలో అటు అలానే ఏంటంటే అటు కొంచెం telangana రాష్ట్రంలో కూడా సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు ఉన్నాయి. సో ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ మనకు ఇప్పుడు ఇప్పుడు వచ్చే సెప్టెంబర్ సెప్టెంబర్ ఆల్మోస్ట్ మనకు లానినా కొంచెం దూరంగా ఉన్నాం. కానీ అక్టోబర్ వచ్చేసరికి లానినాకి చాలా దగ్గరగా లానినా చేరువగా ఉంటాం కాబట్టి వర్షాలు అనేవి రెండు వేల ఇరవై ఒకటి స్థాయిలో ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ అలాంటి వాతావరణం అనేది ఉంటుంది కాబట్టి మనకు రాయలసీమ జిల్లాలు కావచ్చు లేదా telangana రాష్ట్రం కావచ్చు, లేకపోతే కొంచెం కోస్తాంధ్ర భాగాల్లో కూడా ఉరుములతో కూడిన వర్షాలు అనేవి ఎక్కువగా సంభవించే ఛాన్స్ అనేది కనిపిస్తుంది క్లియర్గా. అలానే ఐఓడి అంటే ఏంటంటే మన భారతదేశం చుట్టుపక్కల ఉన్న సముద్రాలు, Bay of Bengal, Arabian Sea అంటే అరేబియా సముద్రం, బంగాళాఖాతం, అలానే హిందూ మహాసముద్రం. సో హిందూ మహాసముద్రంలో ఇప్పుడు ఏంటంటే బంగాళాఖాతం మీదుగా మనకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అంటే ఏంటంటే నెగటివ్ ఐఓడి. నెగటివ్ ఐఓడి అంటే బంగాళాఖాతం మీదుగా మనకు ఇన్ఫ్లుయెన్స్ అనేది పెంచుతుంది. సో కాబట్టి బంగాళాఖాతంలో మనకు అత్యధికంగా మనకేమంటే థండర్ స్టార్మ్స్ ఏర్పడడం, లేకపోతే వచ్చేసి డిప్రెషన్స్ ఏర్పడడం జరిగే ఛాన్స్ అనేది ఎక్కువగా, అంటే తుఫాన్లు సంభవించడం కానీ లేదా భారీగా మనకేమంటే వాయుగుండాలు ఏర్పడడం కానీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంచుమించు ఆల్రెడీ క్యాలిక్యులేషన్స్ అనేది వేస్తూ ఉన్నాను. ఇంచుమించు ఒక ఐదు నుంచి ఆరు వాయుగుండాలు లేదా తుఫాన్లు వచ్చే ఛాన్స్ అనేది ఈసారి మనకు కనిపిస్తుంది. అంటే సాధారణం సాధారణంగా మూడు మూడు కంటే ఇంకాస్త ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయని నాకు బాగా అర్థమవుతుంది. సో ఇదే అండి మొత్తం మీద మీకు వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుంది, అలానే రాగల పది రోజులు, రాగల ఇరవై రోజుల వాతావరణం కూడా మనం చూసాం. ఇప్పటిదాకా వీడియో చూసింటే మీకు మంచి క్లారిటీ ఉంటుంది రానున్న రోజుల్లో ఎలా ఉంటుందన్న దాని గురించి. రేపటి వీడియోలో, వచ్చే వీడియోలో వచ్చేసి వాతావరణ విశేషాలను, అలానే వచ్చేసి ఇంకొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఏంటంటే రానున్న రోజుల్లో ఏదన్నా మనకు పెను పెను ప్రమాదం ఉండే అవకాశాలు ఉన్నాయా, మనకు vijayawada కావచ్చు, లేకపోతే కోస్తాంధ్ర కావచ్చు, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న కోస్తాంధ్రలో ఏదైనా పెను ప్రభావం అంటే పెను తుఫాన్ లాంటిది ఏదైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటామండి. ఇది అండి మొత్తం మీద వాతావరణ పరిస్థితి. Thanks for watching this video అండి.